Hi friends, welcome to my channel Pavvi's world. Thumbnail చూడంగానే మీకు అర్థమై ఉంటుంది, మా పిల్లలతో సరదాగా ఒక చిన్న వీడియో మీకోసం.
ఏంట్రా అందరు మంచిగా గుంపు కూడి కూర్చున్నారు, స్కూల్ లేదా మీకు?
లేదక్క, హాలిడేస్.
హాలిడేసా? మొన్ననే కదా సమ్మర్ హాలిడేస్ అయిపోయినా, ఇప్పుడేం హాలిడేస్ మీకు అసలు?
ఇప్పుడు ఆషాఢం హాలిడేస్.
ఓ ఆషాఢం హాలిడేసా? అరే తేజు నువ్వు లేరా, నేను కూర్చుంటా ఫస్ట్. చెప్పండి, మంచిగా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, ఇప్పుడు ఏంది ఆట ఆట ఆడుకుందామని కూర్చున్నారు ఇక్కడ?
ఏం ఆట వెళ్తలేదు, అందుకే బోర్ కొడుతుందని ఈడ వచ్చి కూర్చున్నాం చల్లగా.
మరి ఏం ఆట ఆడుకుందాం? అంతాక్షరి ఆడుకుందామా?
అమ్మ రోజు అంతాక్షరి ఆడతాను అక్క, బోరు కొడుతుంది.
అరే సాచి ఏం చేద్దాం రా మనం?
మైక్ పెట్టుకుందాం.
అరే తేజ్గా కరెక్ట్ గుర్తు చేసినవురా నువ్వు అసలు.
ఇలా మంచిగా గోరెంటాకు పెట్టుకుందాం పిన్ని.
మనం గోరింటాకు పెట్టుకుందాం కానీ మనకు చెట్టు లేదు కారా.
అక్క నేను గటు పోయి తెత్తగాలి ఇంటికాడ.
నేను గిటువై తెస్తా.
అరే మరి వాళ్ళు ఏమన్నా అంటే?
ఏమనరక్క, మనోళ్ళి. అక్క నేను పోయేత్త ఇక తెంపుక రావడానికి.
సరే
పిన్ని నేను కూడా పోయేస్తా పిన్ని, నేను కూడా.
పో నువ్వు కూడా. వీడు అతడు వీడిని తీసుకో.
అక్క ఇక తెచ్చినాం.
అమ్మో ఇంటికాడ ఎక్కడిదిరా?
అయ్యో వాళ్ళ ఇంటికి పోతామని చెప్పినా అక్క, అక్కనే తెచ్చిన.
సరే కానీ దీనికి ఆకలి కన్నా కట్టలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఏం చేయాలో కొంచెం ఉన్న తెచ్చినాం.
సరే
ఇగో పిన్ని తెచ్చినాం.
అబ్బో ఇక రండి ఇక రండి. వాయిస్ రికార్డ్ అయిందా వీళ్ళది?
తీసుకో తీసుకో పిన్ని. పిన్ని పిన్ని నేను కూడా తెచ్చిన. అక్షిత అన్న నాకు ఇన్ని గానం తెచ్చిండు.
భార్గవి కూడా ఫుల్ తెచ్చింది గిందిగానే మనకి. అమ్మా అమ్మో నువ్వంటే ఫస్ట్ తెంపాలి మనం.
తెంపాం పాండి. ఒక్క కొమ్మ చాలు, అందరం ఒక్కొక్క కొమ్మ తీసుకున్నాం.
అందరికి పిన్ని మనం గింత కష్టపడుతున్నాం కానీ ఇది వండుతుందా?
మాకు
అందరు పెట్టుకుంటారు, అందరికి వండుతుంది కానీ మనకు వండకుండా ఉంటుందా? నువ్వు మంచిగానే ఉన్నావు కానీ సపరేకుండా ఏమో.
పిన్ని మేము గింత కష్టపడుతున్నాం, మేమన్నా పెట్టుకుంటామా?
ఏం కాదు బిడ్డ, నీకు కూడా మంచి పిల్లమత్త, నువ్వు కూడా పెట్టుకో.
మంచి పిల్లలు వస్తారా పిన్ని?
మరి నిజం.
పిన్ని మాకు కూడా మంచి పిల్లలు వస్తారా?
మీకు కూడా వస్తారు కానీ.
పాండ్రా ఇంకా పోదాం.
పిన్ని దగ్గర అయిపోయింది.
ఇగో పిన్ని అయిపోయింది తెంపుడు.
అయ్యా అయిపోయిందా? ఇక రుబ్బుకుందాం పాలు, ఇక రుబ్బుకుంటే పెట్టుకుండే.
పండి పండి పండి
పాండి పాండి.
పిన్ని టక్కన దంచి పెట్టుకుందాం.
దంచుతూనే ఉన్నా. ఆగరా ఇక ఇప్పుడే స్టార్ట్ చేస్తిని.
నేను అక్క టక్క నూరు, మళ్ళీ మా మమ్మీ వెళ్తా నైట్ అయితే.
నూరుతూనే ఉన్నా కదా నేను, ఖాళీ కూర్చున్నానా?
పిన్ని వర్షం వచ్చేటట్టుంది.
టక్క నూరు.
టక్కన నూరు.
నేను నూరుతూనే ఉన్నాగా బిడ్డ.
సరే కానీ పెట్టుకున్నాక టైట్ అయితే ఎట్లా?
తర్వాత ఏముంది, పోసుకునుడే. మేము గిట్లా పెట్టుకోవాలి ఎళ్ళకి మళ్ళీ ఇట్లా ఇట్లా.
ఇటు చందమామలేనా గింత గింత పెట్టి.
నూరే గట్ల కాదు.
వసందమా గిల్ల పెట్టుకుంటా ఇట్లా.
మెల్లగా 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 మెల్లగా.
నాకేడ నూరు వస్తుంది, నేను నూరినా. అయింది పాలు పెట్టుకుందాం.
ఇంకా.
అందరికీ సరిపోదు కాబట్టి మనందరం ఏం చేద్దామంటే ఓన్లీ ఒక చందమామ ఒకటే పెట్టుకుందాం, సరేనా?
సరే పిన్ని.
సరే. 2
2 3.
ఓకేనా?
వీడియో చూసినందుకు thanks.
Friends చూసారు కదా మన పిల్లల అల్లరి. ఇలాంటి చాలా వీడియోస్ మన ముందుకు రాబోతున్నాయి త్వరలో. Please subscribe my channel Pavvi's world and నచ్చితే షేర్ కూడా చేయండి.